Hello viewers, Vibha home స్కూల్కి స్వాగతం. ఈరోజు చదువుకునే విద్యార్థులందరికీ వ్యాసాలలో రాసేందుకు ఉపయోగపడే ఒక అంశాన్ని నేను సేకరించి ఇక్కడ అందిస్తున్నాను. ఆ అంశం ఏమిటంటే అందం అంటే.
అందం అంటే ఏంటి నాన్న అని ఎనిమిదేళ్ల కూతురు తన నాన్నను అడిగితే వాళ్ళ నాన్న చెప్పిన సమాధానం, రోజూ లేవగానే నువ్వు నానమ్మకు గుడ్ మార్నింగ్ నానమ్మ అని చెప్తావు చూడు, ఆ పలకరింపే అందమంటే. స్కూల్కి నిన్ను తీసుకెళ్లేటప్పుడు టర్నింగ్లో నువ్వు చేతితో సిగ్నల్ ఇస్తావు చూడు, అదే అందమంటే. ఒకరోజు నీ ఫ్రెండ్ నీకు తెలియకుండా నీ పెన్సిల్ తీసిందని నీకు తెలిస్తే మళ్ళీ ఎప్పుడూ అలా చెయ్యకు, కావాలంటే నన్నడుగు అంటూ షేరింగ్ is caring అని అన్నావు చూడు, అదే అందమంటే. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదన్నా బొమ్మ నచ్చితే కాస్ట్లీ అయితే వద్దు నాన్నా అంటావు చూడు, అదే అందమంటే. అమ్మకు నాకు గొడవైనప్పుడు నా దగ్గరికొచ్చి స్మైల్ నాన్న అంటావు చూడు, అదే అందమంటే. నీకు ఐస్ క్రీం కొన్నప్పుడు బయటనుంచి ఆశగా చూస్తున్న ఇద్దరి పిల్లలకు కూడా తీసుకో నాన్న అన్నావు చూడు, అదే అందమంటే. అమ్మకి ఒంట్లో బాలేనప్పుడు ఇంటి పనిలో నాకు సాయం చేస్తావు చూడు, అదే అందమంటే. నా బాధ నీకు తెలియకుండా నీతో మాట్లాడినప్పుడు అలా ఉన్నావేంటి నాన్న, అంతా ఓకే అవుతుందిలే అంటావు చూడు, అదీ అందమంటే అని అనగానే, అందమంటే హర్ట్లో ఉంటుందా అన్న ఆయన కూతురు సమాధానం విన్న నేను ఆశ్చర్యంగా ఆనందంగా తనవైపే చూస్తూ ఉండిపోయా.
పిల్లలు, తెలిసిందా అసలు అందం అంటే? అసలైన అందానికి నిర్వచనం చెప్పాల్సి వస్తే మనకు కళ్ళకు కనిపించేదానికన్నా మన హృదయంతో అనుభవించేది. అందం అంటే మనసులో ఉన్న మంచితనం, మాటల్లో ఉన్న మాధుర్యం, మనం చేస్తున్న పనిలో ఉన్న నిజాయితీ, ఇతరుల పట్ల ఉన్న ఆప్యాయత. అమ్మ మనపై చూపే ప్రేమ అందం, నాన్న చూపే ఆప్యాయత అందం, బంధువులను స్నేహితులను చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తే అదే అందం. అందమంటే ముఖంలో కాంతి కాదు, మనసులో దయ ఉన్నప్పుడు వచ్చే వెలుగు. అందుకే అన్నారు, బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యం మిన్నా అని. చూసారుగా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు పొందాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీకు అందుతుంది. మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. వీలైనంత వరకు సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.